ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి విషయం ఏమిటంటే కుంభమేళా, మహాకుంభమేళా ఇవి వేద శాస్త్రాలలో ఉన్నాయా? మన ఋషులు దీన్ని అంగీకరించారా? అసలు ఋషులు ఏం చెప్పారు? శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? ఇవి మనము ఆచరించాలా వద్దా? ఈ యొక్క విషయం గురించి కూలంకుషంగా వివరణ తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మహాకుంభమేళా జరుగుతూ ఉంది. కోట్ల మంది ఈ కుంభమేళాకు వెళ్ళి అక్కడ ఈ యొక్క స్నానం, నదీ స్నానాలు చేయడము జరుగుతూ ఉంది. నదులలో దీపాలు వెలిగించడము ఈ కార్యక్రమం భక్తి పేరు మీద చేస్తున్నారు. మరి ఇది వేదశాస్త్రంలో ఉందా? మన ఋషులు ఈ పద్ధతిని చెప్పారా? తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఎందుకంటే ప్రతి సోషల్ మీడియాలో కూడా ఈ మహాకుంభమేళ కొన్ని వేల లక్షల మంది సాధువులు అక్కడికి వస్తున్నారు. అలాగే విదేశాల నుంచి ఎంతోమంది వస్తున్నారు. హోంమంత్రులు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులతో సహా అక్కడికి వెళ్తున్నారు. మరి ఈ కార్యక్రమము శాస్త్రసమ్మతమేనా చూద్దాం. ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో ఈ యొక్క తీర్థముల గురించి, ఈ యొక్క కుంభమేళాల గురించి ఇక్కడ ప్రస్తావన చెప్పాడు. ప్రయాగ తీర్థరాజము ప్రశ్న చూడండి అందరూ. ప్రయాగ తీర్థరాజము, అక్కడ శిరమును ముండనము చేయించుకున్న సిద్ధి కలుగును. గంగా యమునల సంగమమున స్నానము చేసిన ఇష్టసిద్ధి కలుగును అని ఒకరు ప్రశ్నిస్తారు. ప్రశ్న ఇది. అక్కడ గుండు చేయించుకుంటే, అంటే ముండనం అంటే గుండు, అక్కడ పోయి ప్రయాగలో గుండు చేయించుకుంటే సిద్ధి కలుగుతుంది. గంగా యమునల సంగమంలో స్నానం చేసిన ఇష్టసిద్ధి కలుగును, మన కోరిన కోరికలు నెరవేరును అని ప్రశ్న. దానికి సమాధానంగా మహర్షి దయానంద సరస్వతి, ప్రయాగలో ఎవడో మంగలి స్వయముగానో లేక పూజారికి కొంత ధనమిచ్చియో శిరస్సును ముండనము చేసుకున్నందున కలుగు మహత్యమును శ్లోకములలో వ్రాసియో వ్రాయించియో వ్యాపకము చేయించి ఉండును.
ప్రయాగలో స్నానం చేసిన వారు స్వర్గమునకు పోయి తిరిగి వచ్చిన వారు ఎవ్వరూ కనిపింపరేలా? స్నానం చేసిన వారందరూ ఇళ్ళకే తిరిగి వెళ్ళుదురు. ఇంటికి తిరిగి రాని వారు స్నానము చేయుచు నదిలో మునిగి చచ్చి మరి ఎక్కడనో జన్మించి ఉందురు. మధుర తీర్థరాజమని నామము యాత్రికులను వంచించి ధనము గుంజుకొను వారు పెట్టిన పేరు. జడ పదార్థములలో రాజా ప్రజాభావము ఎన్నడును సంగతము కాదు. ఇది మహర్షి దయానంద సరస్వతి ఈ యొక్క తీర్థములు అంటే ఇక్కడ ప్రయాగలో స్నానం చేసి గుండు కొట్టించుకుంటే ఫలితం ఇదే అనేది స్పష్టంగా చెప్తున్నాడు. గుండు కొట్టించుకోవడం అనేది ఎవడో మంగలి ఒక శ్లోకం రాయించి డబ్బుల కోసం ఇప్పించి పెట్టినటువంటిదే కానీ అది శాస్త్రబద్ధకం కాదు. అలాగే అక్కడ స్నానం చేస్తే స్వర్గానికి పోవడం అనేది జరగదు. పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తున్నారు కదా, వాళ్ళు ఎక్కడ పోయారు? అట్లాగే ఒకవేళ ఎవరైనా కనపరాకుండా పోయారనుకోండి, వాళ్ళు అట్లే నదిలో మునిగి సచ్చి ఇంకొక చోట పుట్టుదురు అనే విషయంగా ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. మరి ఈ యొక్క తీర్థములు సనాతనముగా వచ్చుచున్నవి కదా ప్రశ్న, మళ్ళీ ప్రశ్న. ఈ తీర్థాలనేవి నువ్వు చెప్పేది బాగానే ఉంది, మరి సనాతనంగా వస్తున్నవి కదా, అవి అసత్యములు ఎలాగును? మళ్ళీ ప్రశ్న వేశారు. అయితే ఈ తీర్థములు మీరు సనాతనమని దేనిని అనుచున్నారు? మహర్షి దయానంద సరస్వతి జవాబు, సనాతనమని దేనిని అనుచున్నారు? సృష్టి ఆరంభము నుండి వచ్చుచున్నది అని మీ అభిప్రాయము అగునేని వేదముల యందును ఋషికృత బ్రాహ్మణ గ్రంథముల యందును వీని నామములైన ఏల కనిపింపవు? మరి నువ్వు చెప్పేది బాగానే ఉంది, ఇవి సనాతనం నుంచి ఎప్పటి నుంచో వస్తున్నాయి కదా, మరి ఈ ప్రయాగలో స్నానం చేస్తే మంచిది, తీర్థములు, తర్వాత కుంభమేళ, మహా కుంభమేళ అనిస్తున్నాయి కదా, ఇవి సనాతనం కదా అంటున్నారు. సనాతనం అయితే మరి బ్రాహ్మణ గ్రంథాల్లో ఋషులు ఎందుకు రాయలేదు? ఎక్కడే గాని ప్రస్తావన కూడా లేదని చెప్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. ఏ బ్రాహ్మణ గ్రంథములైనా ఉంటే చూపించండి ప్రమాణం, ఎక్కడ కూడా లేదు. సనాతనము అంటే సృష్టి ఆది నుండి వస్తున్నటువంటి దాన్నే సనాతనము. ఇక్కడ ఆ విషయాన్ని చెప్తున్నాడు. తర్వాత ఈ తీర్థములను లేవు, బ్రాహ్మణ గ్రంథాల్లో లేవు ఇవి. ఎక్కడే కానీ ఆరణ్యకముల్లో కానీ బ్రాహ్మణ గ్రంథాల్లో కానీ ఋషులు రాసిన గ్రంథాల్లో ఎక్కడ లేవు.
గిరినార్, పాలిటానా, శిఖరత్రుంజై, అబు మున్నగు తీర్థస్థానములను ప్రారంభించిన తదుపరి వామమార్గులు, పోపులు తీర్థములను ఏర్పరిచిరి. చూడండి పద్ధతి కూడా ఎట్లా చెప్తున్నాడో. ఫస్ట్ వీళ్ళందరూ చేసిన తర్వాత వామమార్గులు, తర్వాత ఎవరు? పోపులంట. పోపులంటే ఎవరో తెలుసా? నామధారి బ్రాహ్మణులు. పేరుకే బ్రాహ్మణులు అనే వాళ్ళు దయానంద మహర్షి ఇక్కడి వాళ్ళను పోపులుగా చెప్పాడు. ఈ పోపులంటే పేరుకు బ్రాహ్మణులు, వాళ్ళు చేర్చినారంట ఈ తీర్థముల గురించి. వీరి ఆరంభమును పరీక్షింప కోరువారు పండాల ప్రాచీన బహీఖాతా పుస్తకాలు, రాగి పత్రములు చూచిన వారికి సత్యము తెలియను. మీరు ఒకవేళ ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ పుస్తకాలు చూడండి, తెలుస్తుంది అంటున్నాడు. అలాగే తీర్థములు, ఈ తీర్థాలు అనేవి ఎప్పుడొచ్చాయనేది చెప్తున్నారు చూడండి. 500 లేక సహస్ర వర్షముల నుండి ప్రారంభించినట్లు తెలియచున్నవి. కావున ఇవి సనాతనములు కావు, ఆధునికములే. దీన్ని సనాతనమని అన్నీ లేదు, ఒక 500 1000 సంవత్సరాలు ఈ మధ్య వచ్చినటివే ఈ తీర్థములు. అంతకుముందు బ్రహ్మాది మహర్షులు, ఆరణ్యకములు, బ్రాహ్మణాలు ఉన్నాయి. ఆ గ్రంథముల్లో ఎక్కడే కానీ తీర్థ ప్రస్తావనే లేదు. కావున ఈ యొక్క మళ్ళీ ప్రశ్న చూడండి, తీర్థ మహత్యములు నామ మహత్వమును అనగా అన్యక్షేత్రే కృతం పాప కాశీక్షేత్రే వినశ్యతి అను ఇట్టి విషయములు సత్యములా కావా? మళ్ళీ ప్రశ్న వేశారు. ఇక్కడ ఈ యొక్క తీర్థ మహత్యము అలాగే నామ మహత్యము అనగా అన్యక్షేత్రే కృతం పాపం కాశీక్షేత్రే వినశ్యతి అను ఇట్టి విషయములు సత్యములా కావా? ఇవి సత్యమే కాదా? మళ్ళీ ప్రశ్న. జవాబు మహర్షి దయానంద సరస్వతి, సత్యము కాదు. ఏలయనగా అట్లు పాపములు నశించిన దరిద్రులకు ధనము, రాజ్యము, అందులకు కన్నులు లభించి ఉండును. ఒకవేళ మీరు చెప్పినది సత్యమైతే దరిద్రులకు దాంతో మునుగుతానే ధనం రావాలి, అందులకు కళ్ళు రావాలి, అలాగే కుష్ఠిరోగుల కుష్టి వ్యాధి పోయి ఉండవలసినది. అట్లు ఎక్కడనూ జరుగుటలేదు, ఆ విధంగా ఎక్కడ జరగట్లేదు. కావున ఎవరికిని పాపపుణ్యములు తీర్థ సేవనమున నశింపవు. ఈ విధంగా తీర్థ మహత్యం అనేది ఉంటే కుష్టివాడు మామూలు బాగా ఆరోగ్యవంతుడు కావాలి, అందునికి కళ్ళు రావాలి, తర్వాత దరిద్రుడు ధనవంతుడు రాజ్యం రావాలి. ఇవన్నీ ఎక్కడ జరగడం లేదు కదా. కాబట్టి ఇవన్నీ కూడా ఇవి తీర్థములు అనేటివి చేయడం వల్ల ఎవరి యొక్క పాపం అనేది పోదు, నశింపదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. మళ్ళీ ప్రశ్న చూడండి, ఎందుకంటే ఈ ప్రశ్నలన్నీ మనకున్నే ప్రశ్నలే ఇవన్నీ. దానికి జవాబు మహర్షి దయానంద సరస్వతి వివరణ ఇస్తున్నాడు. మరి గంగా గంగేతియో బ్రూయాద్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకం సగచ్చతి. ఇది బ్రహ్మపురాణంలో ప్రశ్నగా చెప్పబడింది. హరిర్ హరతి పాపాని హరిర్త్వక్షరద్వయం ప్రాతకాలే శివం దృష్ట్యా నిశిపాపం వినశ్యతి ఆజన్మకృతం మధ్యాహాన్నే సాయాహ్నే సప్తజన్మానాం. ఇది పద్మపురాణము పోపు పురాణంలో ఈ విధంగా ఉన్నవి అని శ్లోకాలు ప్రశ్న, మళ్ళీ ప్రశ్నలో ఈ శ్లోకాలు చూపిస్తున్నారు. ఇక్కడ ఈ ప్రశ్న యొక్క అర్థం ఏమిటంటే, వందల కొలది వేల కొలది ఆమడల దూరము నుండి అయినను గంగా గంగా అని అనినా అతని పాపములు నశించును. ఈ పురాణాల్లో ఈ విధంగా రాసి ఉందంట చూడండి. అంటే ఎక్కడో దూరంగా ఉన్నా కానీ గంగా గంగా అని అడిస్తే పాపములు పోతాయి అని పురాణాల్లో రాసి ఉన్నది. వైకుంఠమునకు ఏగును హరి అను రెండు అక్షరముల నామమును ఉచ్చరించిన అది సర్వపాపములను హరించును. అట్లే రామ కృష్ణ శివ భగవతి నామముల మహత్యము వ్రాయబడి ఉన్నది. ఎవడేని ప్రాతకాలమున శివలింగమును దర్శించిన రాత్రియందు చేసిన పాపములు, మధ్యాహ్నమున దర్శించిన పుట్టిననాటి నుండి చేసిన పాపములు, సాయంకాలం దర్శనం చేసుకొనిన 7 జన్మముల యందు చేసిన పాపములు నశించును. ఇది దర్శన మహాత్యము. ఇవి అన్నీ అబద్ధములేనా? మళ్ళీ ప్రశ్న చూడండి ఎట్లుందో. ఇట్లా పురాణాలలో ఈ విధంగా చెప్పబడిందే, మరి దీనికి ఇవన్నీ అబద్ధములేనా అని చెప్పేటివి పురాణాలలో? దానికి మహర్షి దయానంద సరస్వతి జవాబు చూడండి. ఇవి అన్నీయు మిథ్య అనుటలో సందేహము ఏమున్నది? అసలు దాంతో సందేహం ఏముంది? ఇవన్నీ అబద్ధాలే కదా. గంగా గంగా, హరే రామ హరే కృష్ణ, శివ భగవతి మున్నగు నామస్మరణ వలన పాపములు ఎన్నడూ నశింపవు. నువ్వు గంగా గంగా అని మొత్తుకుంటే నీ పాపాలు నశించవు. రామ రామ అన్య నశించవు, కృష్ణ అన్య నశించవు, శివ శివ అన్య నశించవు. నువ్వు ఏ నామంతో పిలిచినా పాపములు నశించవు. అట్లు నశించినావనుకో ఒకవేళ, ఇక లోకమున ఎవ్వరూ దుఃఖితులే ఉండరు. ఒకవేళ నువ్వు చెప్పినట్టు నశించినాయనుకో, ఈ లోకములో ఎవనికి దుఃఖం ఉండదు. ఇంకా వాడి దుఃఖం వస్తే శివ గంగా అంటే అయిపోయి దుఃఖం పోతుంది. దుఃఖం అనేది మళ్ళీ అట్లనే ఉంది కదా, ఎవ్వరి దుఃఖాలు పోవడంలే. కావున పాపము చెయ్యుటకును ఎవ్వరూ భయపడరు. ఈ విధంగా పోతాయని తెలిస్తే ఇంకా అందరూ పాపాలు చేయడానికి రెడీగా ఉంటారు, ఎవరు భయపడను కూడా భయపడరు అసలు. ప్రస్తుతము పోపు లీలలో పాపములు ఎక్కువ అవుతున్నవి. ఈ పోపులు అంటే చెప్పాను కదా ఇందాక, నామధారి బ్రాహ్మణులు, పేరుకు బ్రాహ్మణులు, ఊరికే పేరుకే వాళ్ళు బ్రాహ్మణులు అంతే, వాళ్ళనే పోపులు అంటాడు దయానంద మహర్షి. ఈ పోపుల లీలలోనే ఇటువంటి పాపాలు ఎక్కువైతున్నాయి, వాళ్ళే ఈ లీలలన్నీ పెడుతున్నారంట. పాపము చేసినను తీర్థ స్నానాదుల వలన అవి నశించునని మూడులు విశ్వసించుతున్నారు. ఒకవేళ చూడండి ఇక్కడ అట్లా మన పాపాలు పోతాయి అని విశ్వసించే వాళ్ళు ఎవరు? మూడులు అంటే మూర్ఖులు అన్నమాట. వాళ్ళు మాత్రమే విశ్వసిస్తున్నారంట. ఇప్పుడు పోయే వాళ్ళంతా వాళ్ళే మూర్ఖులే ఇక్కడ దయానంద మహర్షి దృష్టిలో. ఈ విశ్వాసముతోనే ఈ లోకమున పాపములు చేసి ఇహ పరములను నాశనము చేసుకొనుచున్నారు. ఈ విశ్వాసం, ఈ బ్రాహ్మణ నామధారి బ్రాహ్మణులు పోపులు ఉన్నారే, వీళ్ళ లీలలలో పడి ఇహలోక సుఖము పరలోక సుఖం రెండూ నాశనం చేసుకుంటున్నారంట. కానీ చేసిన పాపము భోగింపక తప్పదు. ఎవరైనా సరే పాపం చేస్తే దాన్ని అనుభవించక తప్పదు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. మరి అయినా సత్యమైన నామస్మరణము కానీ తీర్థము కానీ ఏదైనా ఉన్నదా? మళ్ళీ ప్రశ్న చూడండి. సరే, ఇవన్నీ అబద్ధాలని చెప్తున్నావు, బాగుంది. ఇక సత్యమైనటువంటి నామస్మరణ కానీ తీర్థము కానీ ఏదైనా ఉందా లేదా? జవాబు ఉన్నది. ఉన్నదంట చూడండి, సత్యమైనటువంటి నామస్మరణ ఉన్నది, తీర్థము ఉన్నది. ఏమిటో చూడండి. వేదాది సత్యశాస్త్రములను చదువుట, సత్యశాస్త్రాలను చదువుట తీర్థం అంటే, చదివించుట, ధార్మికులైన విద్వాంసుల యొక్క సాంగత్యము చేయుట, పరోపకారము, ధర్మ అనుష్ఠానము, యోగాభ్యాసము, నిర్వైరము, నిష్కపటత, సత్యమును నమ్ముట, సత్యము చెప్పుట, సత్యమునే ఆచరించుట, బ్రహ్మచర్యము, తల్లి తండ్రులయు ఆచార్యునియు అతిథియు సేవ చేయుట, పరమేశ్వరుని స్తుతి ప్రార్థన ఉపాసనలు చేయుట, శాంతి, జితేంద్రియత, సుశీలత, ధర్మయుక్త పురుషార్థము, జ్ఞాన విజ్ఞానములు మున్నగు శుభకర్మములు దుఃఖముల నుండి తరింపచేయునవి. కావున వీనికి తీర్థములని పేరు. ఇవి తీర్థములండి. ఆడపోయి తీర్థము ప్రయాగరాజులో పోయి మునుగుతే నీకు ఏమి రాదు. ఇవి చేయాలి. ఇవి చేయకుండా నీ పాపము కానీ నశించదు, నీవు చేమి అక్కడ నీకు లాభం ఉండదు. ఇవి తీర్థములు శాస్త్రాలలో వేదములో చెప్పబడినవి. ఇక జలము స్థలములు ఎన్నడూనూ తీర్థములు కావు. ఒక జలము కానీ స్థలము కానీ తీర్థమే కాదంట. ఇది కారణం ఏమనగా జన ఐనరంతి తాని తీర్థాని, జనులు వేని వలన దుఃఖముల నుండి తరింతురో అవి తీర్థములు. అంటే నువ్వు తీర్థములు అంటే ఏంటి? నిన్ను దుఃఖముల నుండి దూరం చేయాలి, వాటికి తీర్థములని పేరు. మనం పైన చెప్పుకున్నాం కదా, అవి నిన్ను దుఃఖముల నుండి తరింపజేస్తాయి, అవి తీర్థములు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, పరోపకారము, తల్లిదండ్రుల సేవ చేయుట, వేదాధ్యయనము, ఇవన్నీ యోగాభ్యాసం మొదలైనవన్నీ కూడా. కావున అవి తీర్థములు. జలము స్థలాదులు తరింప చేయకపోగా ముంచి చంపివేయును. మొన్న చనిపోయారు కదా, దాదాపు ఒక 30 మంది చనిపోయారు. కొన్ని అంతకుముందు జరిగిన కుంభమేళాల్లో వేల మంది చనిపోయారండి. చంపివేస్తాయి అవన్నీ మనుషులను. రోగాలు వ్యాప్తి అవుతాయి ఎక్కడంతా. అందరి యొక్క శరీరముల నుండి దుర్గంధం వ్యాపిస్తుంది. కోట్ల మంది ఒకటేసారి వచ్చినప్పుడు ఆ దుర్గంధము, మల విసర్జన, మూత్రాదులు, అనేక రోగాలు, భయంకరమైన రోగాలు వస్తాయి ఇక్కడి నుంచి. అలాగే అవి తరింప చేయకపోగా ముంచి చంపివేయును, చంపివేస్తాయని కూడా చెప్తున్నాడు దయానందుడు. 150 సంవత్సరాల కిందటనే సత్యార్థ ప్రకాశంలో రాశాడు ఇవి ఆ మాటలన్నీ కూడా. ఇప్పుడు కాదు రాసినవి ఇవి. నౌకలు మున్నగు వానిని కూడా తీర్థములను చెప్పినను దోషం లేదు. ఇక నౌకలు, స్టీమర్లు అని ఉన్నాయి, అవి కూడా తీర్థములే. ఎందుకంటే మనల్ని ఆ నది నుంచి అవతలికి దాటవేస్తాయి అన్నమాట. వాటిని కూడా తీర్థములు అనవచ్చు, అందులో తప్పేం లేదు. నౌకలు, పడవలు, స్టీమర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా వాటికి కూడా తీర్థములని పేరున్నది, అందులో తప్పేం. ఏలయనగా వాని వలన మనం మనుషులు సముద్రములు నదులు దాటుట కలుగుదురు. ఇక సమాన తీర్థే వాసి, సమస్తీర్థ్యాయ యజుర్వేదంలో ఉన్నది. అనగా చూడండి, ఒక ఆచార్యుని దగ్గర ఒకే శాస్త్రమును చదువు బ్రహ్మచారులు సతీర్థులు సమాన తీర్థమును సేవించువారు అగుచున్నారు. శాస్త్ర ప్రమాణం చెప్తున్నాడు. తీర్థులంటే ఇది. ఒక ఆచార్యుని దగ్గర పోయి ఒక శాస్త్రం, ఒక వేదమునన్నా చదివితే అతన్ని సతీర్థుడు అంటారు. ఇక వేదాది శాస్త్రముల యందు సత్య భాషణాది ధర్మ లక్షణముల యందు సాధువులైన వారికి అన్నాది పదార్థములను వసంగి వారి నుండి విద్యాదులను గ్రహించుట తీర్థములనబడును. ఇక్కడ వేద ప్రమాణం తీసుకొని చెప్తున్నాడు. వేదంలో ఇది తీర్థములని అంటున్నారు. ఏంటివి? వేదాది శాస్త్రముల యందు సత్య భాషణాది ధర్మ లక్షణముల యందు సాధువులైనటువంటి వారికి అన్నాది పదార్థములను వసంగి వారి నుండి విద్యాదులను గ్రహించుట అంటే వేద విద్వాంసులకు సేవలు చేసి వారి నుండి విద్యను గ్రహించుట తీర్థముగా వేదంలో చెప్పబడి ఉంది. ఇవి తీర్థములు, నిన్ను తరింపజేయునవి. కావున ఈ విధంగా ఇది క్లుప్తంగా రాశాడు. ఇంకా దీని గురించి చాలా ఉంది మనం. కాబట్టి ఇక్కడ మనకు ఋషులు, శాస్త్రములు, వేదము ప్రమాణము. కావున ఇక్కడ వేదాది శాస్త్రములలో ఋషుల యొక్క భావనలలో కూడా ఎక్కడే కానీ ఈ యొక్క ప్రయాగరాజు తీర్థములు, ఇక్కడ పోయి స్నానం చేస్తే పుణ్యం వస్తుంది, స్వర్గానికి పోతారు, తర్వాత మహాకుంభమేళ, ఇవన్నీ కూడా అసత్యము, ఇందులో సందేహమే లేదు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తున్నారు. ఇంకా ఎవరైనా దీన్ని అంగీకరించి ఇది కరెక్ట్ అంటే వారిని మూర్ఖులుగా దయానందుడు చెప్పాడు. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి తీర్థాలకు వెళ్ళవద్దు. మీరు వెళితే మూర్ఖులవుతారు, అజ్ఞానులవుతారు. అక్కడ మనము ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, యాక్సిడెంట్లు జరుగుతాయి. కావున అటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు, అనారోగ్యాలు సంక్రమిస్తాయి. కావున అందరూ కూడా మీ ఇంటిలోనే కూర్చోండి. కూర్చొని మీ హృదయంలో మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడ మీరు భగవంతుని స్మరించండి, ఈశ్వర స్తుతి ప్రార్థన ఉపాసనలు చేయండి. దానివల్ల మనకు ఎంతో ఆనందం కలుగుతుంది, శాంతి లభిస్తుంది. కానీ మనం చేసినటువంటి పాపాలు నదుల్లో మునుగుతే పోతాయి, నామస్మరణలు చేస్తే పోతాయి అనేది వట్టి భ్రమ. ఇది శాస్త్ర ప్రమాణంలో ఈ విధంగా చెప్పబడింది. కావున మీరందరూ కూడా గ్రహించి ఆలోచించండి. ఇక్కడ చెప్పామని కాదు, ఇది మీరు ఆలోచిస్తే ఇది సత్యమని మీకు రుజువైతుంది. కావున అందరూ కూడా ఇది గమనించవలసిందిగా కోరుచూ ఓం తత్సత్.